సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి.
ఎన్నికల శంఖారావం ఒక పక్క, అవునా కాదా? రాష్ట్రంలో ఎన్నికలకు మనం సిద్ధమేనా? సైకిల్ గుర్తులపై ఓట్లు వేయడానికి మనం సిద్ధమేనా? మనమంతా ఎవరిని తరిమి తరిమి కొట్టాలి? ఏ గుర్తును తరిమి తరిమి కొట్టాలి? రెక్కలు ఇరిగిపోయాయి ఇప్పటికే, అవునా కాదా? ఇంకా తరిమి కొట్టాలా లేదా? మరి ఈనాటి మీ అందరి ఆడబిడ్డ రామలింగాపురం గ్రామం వచ్చినప్పుడు ఘన స్వాగతం పలికి మేమున్నామని నన్ను ముందుకు నడిపించిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాలకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మన గ్రామం రాజకీయ చైతన్యవంతమైన గ్రామం. తెలుగుదేశం పార్టీకి కంచుకోట మన గ్రామం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా తాతగారి నాటి నుండి నిలబడి ముందుకు నడిపిస్తున్న మా కుటుంబ సభ్యులు, మన అందరి కుటుంబ సభ్యులు కోళ్ల శ్రీను మావయ్య గారికి, అవునా కదా? మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మా చెల్లమ్మైన రవణమ్మ గారికి, ఇంకా పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఎన్నో ఇబ్బందులు ఒడిదొడుకులు పడుతున్నా మన అందరినీ ముందుకు నడిపిస్తూ ఈ కష్టకాలంలో కూడా మనకి తెలుగుదేశం పార్టీకి, నా కుటుంబానికి తోడున్న కోల శ్రీను మామయ్య గారి కుటుంబానికి, అతనికి మరొక్కసారి మనందరి తరపున ధన్యవాదాలు, నమస్కారాలు. ఇవాళ ఎన్నో ఇబ్బందులు మనకి రాష్ట్రం వల్ల మన అందరం కూడా ఇబ్బందులు పడుతున్నాం. చంద్రబాబు గారు ఓడిపోవడం, ఈ రాష్ట్రం ఏం కోల్పోయామో మనం అందరూ ఆలోచించాలి. 25 ఏళ్ల అభివృద్ధి సంక్షేమంలో వెనక్కి వెళ్ళాం, అవునా కదా? ఏమ్మా, ధరలు పెరిగాయా లేదా ఈ ప్రభుత్వంలో? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? సిమెంట్, ఇసుక, ఐరన్ ధరలు పెరిగాయా లేదా? పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగాయా లేదా? పప్పులు, ఉప్పులు, నూనె, గ్యాసు, కరెంటు పెరిగాయా లేదా? రైతులు విరిచిందా లేదా ఈ ప్రభుత్వం? అన్ని కులాలని వాళ్ళ ఇబ్బందులు పెడుతూ ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టిపి న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.